పని మనిషిగా ఉన్న ఈ అమ్మాయి క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో కోటీశ్వరుడి కొడుకు వచ్చి ఈమె బ్యాక్ పై కొడతాడు. అప్పుడు ఈమె కోపంగా వెనక్కి తిరుగుతుంది. ఈ అమ్మాయిని చూడగానే ఇతడు ఆలోచనలో పడతాడు. ఎందుకంటే ఈమెను ఎప్పుడూ తన ఇంట్లో చూడలేదు. అలాగే మొదటి చూపులోనే ఈమెతో ప్రేమలో పడిపోతాడు. అప్పుడు ఈ పనమ్మాయి ఈ కుర్రాడిని కొట్టబోతుండగా అనుకోకుండా ఈమె జారి ఈ కుర్రాడి మీద పడుతుంది. అలాగే వీళ్ళు అనుకోకుండా కిస్ చేసుకుంటారు. అప్పుడు వెంటనే ఈ కుర్రాడు ఈ అమ్మాయిని పక్కకు తోసేస్తాడు. ఎందుకంటే ఇది ఇతడికి మొదటి ముద్దు. అయితే ఈ కుర్రాడు తన యజమాని కొడుకు అని ఈ అమ్మాయికి అర్థమవుతుంది. అలాగే ఈ కుర్రాడికి కోపం వచ్చి ఈమెకి పనిష్మెంట్ ఇవ్వాలని అనుకుంటాడు. అందుకని ఈమెని మళ్లీ సోఫాపై పడుకోబెట్టి ఈ అమ్మాయి మెడలో ఉన్న లాకెట్ లాగేసుకుంటాడు. అలాగే ఈ లాకెట్ ఈమెకి ఇవ్వకుండా ఏడిపిస్తూ ఉంటాడు. ఇంతలో ఇతడి తండ్రి వచ్చి ఇదంతా చూస్తాడు. అప్పుడు తండ్రికి కోపం వచ్చి తన కొడుకును తిడుతూ ఉంటాడు. అప్పుడు ఈ కుర్రాడు తన తండ్రి ఇచ్చే పనిష్మెంట్ నుండి తప్పించుకోవడానికి ఇతడు కావాలనే ఈ పనమ్మాయి నాతో అసభ్యంగా ప్రవర్తిస్తుందని చెప్తాడు. కానీ ఈ అమ్మాయి నేనేమీ అలా చేయలేదు, నేను ఇక్కడ క్లీన్ చేస్తూ ఉండగా ఇతడు వచ్చి నన్ను ఆట పట్టించాడని చెప్తుంది. అప్పుడు కోటీశ్వరుడు ఇదంతా తన కొడుకు తప్పు అని గుర్తిస్తాడు. కానీ కుటుంబ పరువు పోతుందని తన కొడుకుని ఏమీ అనకుండా పనిమనిషితో ఇదంతా నీ తప్పేనని ఈమెపై కోపడి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దీంతో ఈ పనమ్మాయి బాధపడుతూ ఉంటుంది. వాస్తవానికి ఇక్కడ ఈమె తప్పేమీ లేదు. అప్పుడు ఈ కుర్రాడు ఈ పనమ్మాయిని క్షమించమని, నేనేదో సరదాకి చేశానని చెప్తాడు. మరిన్ని స్టోరీలు కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.